Hello guys, welcome to Nikshala.com. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకుంటే అందరు స్టూడెంట్స్కి వన్ స్టాప్ డెస్టినేషన్. జర్మనీలో మాస్టర్స్ చదువుతున్న తెలుగు స్టూడెంట్స్ అందరి కోసం మేము at Nikshala.com ఒక ఫేస్బుక్ గ్రూప్ క్రియేట్ చేశాము. ఈ ఫేస్బుక్ గ్రూప్లో ఇప్పుడు ఆల్రెడీ జర్మనీలో ఉంటూ మాస్టర్స్ చదువుకుంటున్న తెలుగు స్టూడెంట్స్ ఉంటారు. నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో, I mean ఇప్పుడు అప్కమింగ్ ఇయర్స్లో జర్మనీకి వెళ్ళి మాస్టర్స్ చదవాలనుకుంటున్న తెలుగు స్టూడెంట్స్ అందరూ ఉంటారు. ఇది మీకు నెట్వర్కింగ్కి చాలా ఉపయోగపడుతుంది ఈ ఫేస్బుక్ గ్రూప్ అనేది. మీరు ఒకవేళ ఏదైనా యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు మీకు కావాల్సిన యూనివర్సిటీ, మీరు ఏదైనా యూనివర్సిటీ పిక్ చేసుకుని ఆ యూనివర్సిటీ ఎలా ఉంది అని తెలుసుకోవాలనుకుంటే ఆ యూనివర్సిటీ సీనియర్స్ కూడా ఇదే గ్రూప్లో ఉన్నారంటే వాళ్ళతో మీరు కనెక్ట్ అయ్యి మీ డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. మీరు అకామిడేషన్ వెతుక్కునేటప్పుడు జర్మనీలో మీకున్న డౌట్స్ కానీ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా టిప్స్ are advises కావాలంటే ఈ గ్రూప్లో ఉన్న సీనియర్స్ని మీరు అడగచ్చు. అండ్ మోర్ ఓవర్ మీకు నెట్వర్కింగ్కి చాలా పనికొస్తుంది. నెట్వర్కింగ్ అనేది మీ మాస్టర్స్ జర్నీలోనే one of the most important aspects. దాని మీద మీ ఫ్యూచర్ అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో వీటన్నిటి కోసం అని చెప్పి మేము ఈ ఫేస్బుక్ గ్రూప్ క్రియేట్ చేసాము జర్మనీలో తెలుగు స్టూడెంట్స్ అందరి కోసము. ఈ ఫేస్బుక్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. So do not forget to check it out. And ఈ వీడియో జర్మనీలో మాస్టర్స్ ఇన్ మేనేజ్మెంట్ MIM చదవాలనుకున్న స్టూడెంట్స్ కోసం మీరు మా bundles all in one tool kit గురించి తెలుసుకోవాలి. Bundles all in one tool kit మేము at Nikshala.com develop చేసిన ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్లో మేము మీకు LOR, SOP samples, CV template, German visa cover letter, A1 to B1 German language course and university short listing excel sheet ఇవన్నీ మేము మీకు ఓన్లీ ఫర్ 2790 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మీ అప్లికేషన్ రెడీ చేసుకోవడానికి మీకు కావాల్సిన అన్ని ప్రోడక్ట్స్ ఒకే ఒక్క ప్రోడక్ట్లో దొరుకుతాయి మీకు. This is like compilation of all our best products. ఈ ప్రోడక్ట్ మా వెబ్సైట్లో ఎక్కడుంది, దీన్ని మీరు ఎలా పర్చేస్ చేయొచ్చో ఈ వీడియోలో చూద్దాము. So let's not waste any more time and get into the video.
Hello guys, మీరు ఒకవేళ మా masters in management all in one tool kit కొనుక్కోవాలనుకుంటే first మా వెబ్సైట్లోకి వెళ్ళాలి, nikshala.com. మా వెబ్సైట్లోకి వెళ్ళంగానే మా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. మా హోమ్ పేజ్లో మీరు ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే మీకు ఇక్కడ ఎక్స్ప్లోర్ మోర్ పక్కన బండిల్స్ అని కనిపిస్తుంది కదా, దాని కింద చెక్అవుట్ మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మీ బండిల్స్ ప్రోడక్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో second option business and management మీద సెలెక్ట్ చేయండి. అందులో మీకు ఇక్కడ last option masters in management అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మన Nikshala store page open అవుతుంది. దాని కింద ఇక్కడ రీడ్ మోర్ అని కొట్టగానే మీకు ఈ ప్రోడక్ట్లో ఏమేమి వస్తున్నాయో మీకు ఇక్కడ కనిపిస్తుంది. దాని కింద బై now మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మా Nikshala checkout page open అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో మీ బిల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. నేను ర్యాండమ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాను, మీరు మాత్రం మీ కరెక్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి.
మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద ప్లేస్ ఆర్డర్ అండ్ పే మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మా పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీ పేమెంట్ మెథడ్ చూస్ చేసుకోవచ్చు. మీరు యూపీఐ, కార్డ్, నెట్ బ్యాంకింగ్ ఈ మూడిట్లో ఏది యూస్ చేసినా పే చేయొచ్చు. మీకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. మీరు అమెజాన్ పే, ఫోన్పే లాంటి వాలెట్స్ యూస్ చేస్తే మీకు 40 రూపీస్ దాకా క్యాష్ బ్యాక్ వస్తుంది. అండ్ ఇలా మీరు మా masters in management all in one tool kit bundle purchase చేయొచ్చు.
So that's it for the video, guys. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. Do not forget to check out our products on nikshala.com and do not forget to follow us on Instagram. మా ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మా ఫేస్బుక్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Do not forget to check it out and thank you for watching nikshala.com. So if you like our videos, you like, share and subscribe. Thank you for following nikshala.com.